హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం ఈరోజు గ్రీన్ చికెన్ చేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత పసుపు వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 4 క్యాప్సికమ్ కూడా కట్ చేసి అందులో వేయించుకోవాలి. తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి వేయించుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నా, కారం వేయట్లేదు. చికెన్ కుక్ అయ్యే వరకు ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతే, మన గ్రీన్ చికెన్ రెడీ అండి. తర్వాత మనం ఫ్రైడ్ రైస్ వేసుకున్నామండి. గ్రీన్ చికెన్లోకి ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. అంతే, మన ఫ్రైడ్ రైస్ రెడీ అండి. తర్వాత మామూలు చికెన్ అండి. ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది చూడండి. క్యాప్సికమ్తో చేశాను, క్యాప్సికమ్ అండ్ చికెన్ కర్రీ. మన green chicken, red chicken fried rice ready. Thank you అండి.